సమాజంలో బాలలు నిరాదరణకు గురవుతున్నారని, విద్య, వైద్యం, పౌష్టికాహారం అందేటట్లు వారి హక్కుల పరిరక్షణకు అందరూ కృషి చేయాలని చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ రాష్ట్ర కన్వీనర్ జి దామోదర్రావు తెలిపారు. ఈరోజు బాబామెట్టలో సంస్థ నూతన జిల్లా కార్యవర్గాన్ని ఏర్పరుస్తూ మరిన్ని అవగాహన కార్యక్రమాలు ఏర్పరుస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ విజయనగరంలో జిల్లా కన్వీనర్గా కంది వెంకటరమణ, ప్రధాన కార్యదర్శిగా వైఎస్ చెన్నారావు, గౌరవ అధ్యక్షుడిగా ఎం సూర్యనారాయణ, కో కన్వీనర్గా పొడుగు రామకృష్ణ, చంద్రశేఖర్, కిషోర్, రాము, శ్రావణి, లక్ష్మి, జిల్లా legal adviser Abdul Karim, media incharge Deviprasad, కార్యవర్గ సభ్యులుగా రవి, శ్రీనివాస్, గణపతి, వెంకటేష్, మజ్జి సత్యనారాయణ, జి పెంటయ్య తదితరులు ఇలా ఇరవై నాలుగు మందితో జిల్లా కార్యవర్గం ఏర్పడిందని తెలియజేశారు.
కన్వీనర్గా ఈరోజు విజయనగరం జిల్లా నూతన కమిటీ నియమించే సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఈ బాలల హక్కుల కోసం విజయనగరం జిల్లాలో నూతన కమిటీ వేస్తున్నాం. ఇందులో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కో కన్వీనర్స్గా సుమారు ఇరవై మందిని తీసుకోవడం జరిగింది. ఈ ఈ కమిటీ వాళ్ళందరూ కూడా ఈ బాలల హక్కుల పైన నిరంతరము డ్యాక్తో పనిచేయాలని కోరుచూ ఉన్నాను.
నమస్కారం అండి. బాలల హక్కుల ఫోరంలో గత వారం వైజాగ్లో కమిటీ వేశాము. అలాగే ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తూ వస్తున్నాము. ఇప్పుడు విజయనగరం జిల్లాలో కమిటీ వేశాము. ఎందుకంటే చిన్నపిల్లలకి చాలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే ఫుడ్ కూడా సరిగ్గా అందించట్లేకపోతున్నారు అక్కడ ఉన్న యాజమాన్యం. కాబట్టి మనం అందరూ విజిట్కి వెళ్తూ ఉంటే, విజిట్ అనకూడదు, సందర్శించడం, వెళ్తే వాళ్ళకి అందే అందించవలసిన ప్రోటీన్ ఫుడ్ అందుతుందని మేము స్టేట్ గవర్నమెంట్ స్టేట్ ఫోరం ఆదేశాల మేరకు మేము జిల్లాలో కమిటీలు వేసుకుని వెళ్తున్నామండి. నా పేరు శుభ, నేను స్టేట్ కో కన్వీనర్.
CRPF బాలల పరిరక్షణ బాలల హక్కుల పరిరక్షణలో భాగంగా ఈరోజు విజయనగరం జిల్లాలో కమిటీ వేయడం కోసం మేము ఇక్కడ మీటింగ్ జరిగినది జరిగిందండి. బేసికల్గా ఈ బాలల హక్కుల పరిరక్షణలోని CRPF అనేది ముందుండి వాటి యొక్క సర్వీసెస్ అన్ని మండలాల్లోని గ్రామాల్లో విస్తరించే విధంగా మేము పనిచేస్తున్నామండి. బేసికల్గా ఈ చైల్డ్ ప్రొటెక్షన్ ఏంటి, చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ అంటే ఈ మిడిల్ డ్రాప్ అవుట్స్, అలాగే ఈ బాలలు చెడు వ్యసనాలకి బానిస కాకుండా, అలాగే మిడిల్ డ్రాప్స్ లేకుండా, అలాగే బాలకి బాలకి వాళ్ళ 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 యొక్క వాళ్ళ యొక్క ప్రవర్తన నియమావళి పెద్దల ద్వారా సంక్రమించే విధంగా వాళ్ళ చెడు వ్యసనాలకి కానీ వాళ్ళ ప్రవర్తనలో ఎటువంటిది లేకుండా, అలాగే వాళ్ళని చిన్నప్పుడే డ్రాప్ అవుట్స్ చేసి వారిని చైల్డ్ లేబర్కి వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నట్టుగా ఈ మూడు జిల్లాల్లోని వే- వేరే వేరే ఏ, ఆ, జిల్లాలకి వాళ్ళు వలస వెళ్ళి వాళ్ళు చేసుకుంటారని చేసుకుంటున్నారని కూడా కొంచెం సమాచారం కూడా ఉంది. కాబట్టి వీటి మీద మేము పోరాడి మా యొక్క సర్వీసెస్ని ఉపయోగించి గవర్నమెంట్కి అలాగే ప్ర- తల్లిదండ్రులకి మేము సహాయపడతామని చెప్పేసి ఈ విధంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే.